Welcome back to our channel Ganesh sarees నుంచి అండి. Guntur సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చరికి మీకు వన్ థర్టీ అయితే వస్తుందండి. సో ఈ రోజు కలెక్షన్ మాత్రం సూపర్ అంటే అయితే ఉండబోతుంది. మీకు అన్నీ కూడా క్లియరెన్స్ sale అయితే పెట్టేశారు. ఇది ఒకటి అది లేదు అని లేదు. ఈ వీడియోలో సంబంధించిన ఎనీ శారీ ప్రైస్ వచ్చరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. మనకి హోల్సేల్ షాపు ఇలాగ బేల్స్ టు బేల్స్ అయితే వస్తుంటాయి. దట్టు మనకి వినాయక చవితి స్పెషల్ వీడియో అయితే రిలీజ్ చేస్తున్నానండి. ఏదైనా రెండు వందల తొంభై తొమ్మిదికి అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అండ్ హోల్సేల్గా ఇలా బండిల్స్ వైస్ తీసుకునే వాళ్ళకి కూడా బండిల్స్ వైస్ అయితే తీసేసుకోవచ్చు. రెగ్యులర్ వేర్ శారీస్ దగ్గర నుంచి అన్ని రకాల శారీస్ కలెక్షన్ ఉంటుంది. స్టోన్ వర్క్ శారీస్ దగ్గర నుంచి డిజైనర్ శారీస్, లెనిన్, సో ఇలాగ మీకు పట్టు స్టైల్లో కూడా అయితే ఉంటాయండి.
నమస్తే అండి. షాప్ నెంబర్ వచ్చేసి వన్ వన్ థర్టీ అండి. Ganesh sarees సిటీ మార్కెట్ నుంచి అయితే మనం షేర్ చేస్తున్నాం, Guntur నుంచి. ఇది వచ్చేసి లేటెస్ట్ వీడియో అన్నమాట. ఇది మనకు వచ్చేసి అంత స్పెషల్ ఆఫర్స్ అన్నమాట.
మీకు పిక్స్ పెడతాను, మీ నెంబర్ ఇవ్వండి, మీ నెంబర్ రాసుకుంటాను.
ఈ వీడియో మొత్తం స్పెషల్ ఆఫర్స్ వస్తాయి. మొత్తం అంతా హెవీ క్వాలిటీ, అంతా ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు అమ్మే చీరలని ఆఫర్ లాగా పెట్టేసాం అనమాట.
మీకు ఈవినింగ్ మొత్తం పిక్స్
ఈ రోజు మొత్తం స్పెషల్ ఆఫర్ కింద రెండు రోజులు ఆఫర్ అనమాట. వినాయక చవితికి ముందే వదులుతున్నాం అనమాట. వినాయక చవితికి ముందు ఆఫర్ లాగా వదిలేస్తున్నాం అనమాట. అంతా ఆఫర్ ఐటమ్, ఫుల్ ఆఫర్లు. అట్లా ఆఫర్ పెడుతున్నా అని చెప్పి ఒకటి రెండు ఐటమ్స్ కాదండి, సెట్ వైజ్ గా ఉంటాయి. మాక్సిమం సెట్ వైజ్ గా ఉంటాయి ఐటమ్స్ కూడా. హెవీ హెవీ క్వాలిటీలో అమ్మిన ఐటమ్స్ మొత్తం మనకు ఆఫర్ రేట్ కింద టూ డేస్ ఆఫర్ కింద మొత్తం పెట్టేస్తున్నాం అనమాట. ఈ క్వాలిటీ చూడండి, లేటెస్ట్ ఐటమ్, డిఫరెంట్ గా ఉంటుంది. మోడల్ కూడా ఓల్డ్ మోడల్ అయితే కాదండి, అంత లేటెస్ట్ ఐటమే పెడతాం ఆఫర్లో అయితే. అందరూ ఏంటంటే అయిపోయిన ఐటమ్ పెడతారు ఆఫర్ కింద. మనం ఏంటంటే అంత లేటెస్ట్ ఐటమ్ పెడుతున్నాం ఆఫర్ కింద. వచ్చేసి లేటెస్ట్ మోడల్స్ కూడా, ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి, చాలా స్మూత్ గా ఉంటుంది, లేటెస్ట్ అనమాట.
ఇంట్లో ఒకటో చీరలే కదా, వాటిలో మళ్ళీ వాటిలో
షిబోరి డిజైన్ ప్యాటర్న్ అనమాట మోడల్ కూడా. దీంట్లో వచ్చేసి డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి, మోడల్స్ కూడా డిఫరెంట్ గా, చాలా డిఫరెంట్ ఐటమ్ అనమాట.
షర్ట్ తీసాడు ఇప్పుడే కవర్లో వచ్చింది.
నేను చూపించే ఐటమ్ మొత్తం ఒకటే రేట్ అండి ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద.
మన అందరూ ఆరు వందలు మైనస్ చేయి.
ప్రతి ఏ చీరైనా సరే నేను చూపించే ప్రతి వీడియోలో చూపించే ప్రతి చీర మేడం, కొట్లో ఉన్న షాప్ లో ఉన్నాయి కాదండి.
లేదు మేడం,
ఇది కూడా బ్లౌజ్, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
మన దగ్గర ఉంటే ఇవ్వకపోతే మీరు మరి పడిసేరకు ఉంది, మీకు ఇచ్చాను ఉన్న బాక్స్.
ఏదో ఆఫర్ పెడుతున్నాం కదా అని చెప్పి ఏది పడితే అది కాదండి, మంచి ఐటమ్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అనమాట. స్పెషల్ ఐటమ్ అనమాట. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూసుకున్నట్లయితే చాలా డిజైన్స్, చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి ప్రజెంట్ అయితే.
నాలుగు వేల నాలుగు వందల యాభై. మేడం మీకు వేసిన రేట్లు చాలా తక్కువ ఇచ్చాను మేడం.
ఇదిగోండి డిజైన్స్ కూడా సూపర్ గా అండి. షిబోరి ప్యాటర్న్ వస్తుంది అనమాట. మొత్తం షిబోరి ప్యాటర్న్ లో వస్తుంది మోడల్ కూడా. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి స్మూత్ గా ఉంటది, smooth, light weight, rough and tough wash అండి మోడల్ కూడా.
మేనుకులు రాస్తాను, మేనుకులు వేసినట్టు చెప్తాను. మేనుకులు రాయి
ఇది వచ్చేసి ఏదైనా సరే టూ డబల్ నైన్ మేడం, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆఫర్ మాత్రం.
కష్టం మేడం. అది ఉంటే మీ దగ్గర ఉంటుంది కాబట్టి గుర్తుంటుంది. పడేస్తే మీకు అట్లా గుర్తుంటుందా?
స్పెషల్ రేటు, స్పెషల్ ఐటమ్ అనమాట.
అది మీ దగ్గర ఉండదు కాబట్టి మీకు గుర్తుంటుంది.
అసలు ఈ రేట్ లో వచ్చిద్దా అని కూడా ఉంటది అనమాట ఆ ఐటమ్ కూడా.
ఇక్కడ పడేసేది కాదు, గుర్తుండకపోతే మళ్ళీ ఇబ్బందిగా.
దసరా కూడా ఉంది కాబట్టి వినాయక చవితి ఆఫర్ కింద వదిలేస్తున్నాం అనమాట. Two double nine only, special rate, special offers. Six thirty cut అండి ప్రతి చీర ఏదైనా సరే.
అట్లా ఆడటం కష్టం అండి మేడం.
లేటెస్ట్ ఐటమ్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి.
వాడంటే అంత రేట్ అట్లా ఫస్ట్ ఫస్టే మీరు అప్పుడు రెండోసారి వచ్చారంతే మీరు.
ఇలాగా ఒక ఐటమ్ కాదండి, దీంట్లో చాలా రకాలు చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్ మనకు వచ్చేసి.
ఇప్పుడు నాకు ఎవరు వచ్చింది మొత్తం నాకు తెలుసు, చెప్తాను
అన్ని చూపిస్తాను ఈ రోజు. నేను చూపించింది ఏదైనా సరే స్పెషల్ రేట్ అనమాట. టూ డబల్ నైన్, రెండు రోజులు ఆఫర్ అండి.
రెండోసారి తీసుకున్నారు సత్యనారాయణ మేడం,
ప్రత్యేకంగా చెప్తున్నాను, వీడియో పోస్ట్ అయిన తర్వాత రెండు రోజులు అనమాట ఆఫర్ కూడా. తర్వాత మళ్ళీ ఫోన్ చేసి అదే ఐటమ్ ఆ రేటుకి కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ దొరకదు, చూసుకోండి అనమాట.
మీడియం తీసుకో మీడియం అదే అదే పెట్టేశారా?
అమ్ముకునే వాళ్ళకి మాత్రం సూపర్ ఆఫర్ రేట్లో అయితే వచ్చేస్తుంది అనమాట ఈ ఐటమ్ మొత్తం. రూపాయికి రూపాయి లాభం మాత్రం గ్యారంటీ అండి ఈ ఐటెంలో.
ఎంత లైన్లో ఉండమంటావా?
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి, అంతే లైన్లో ఉండండి.
ఈ ఐటమ్ అయిపోయిన తర్వాత వచ్చేసి ఇది చూడండి, ఇది అందరూ చూసే ఉంటారండి. ఈ ఐటమ్ కూడా జార్జెట్ క్వాలిటీలో వస్తుంది అనమాట. మోడల్ కూడా క్వాలిటీ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ లో విత్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. ఇప్పుడు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది బాగా ట్రెండింగ్ లో ఉంది మోడల్ కూడా. విత్ డిజైన్స్ కూడా వస్తాయండి శారీకి వచ్చేసేసి మోడల్ కి. ఇది వచ్చేసి ఇదిగోండి కలర్స్ కూడా ఫోర్ టు త్రీ కలర్స్ ఉంటాయి విత్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. క్వాలిటీ కూడా చూసుకోండి, చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట, జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఈ ఐటమ్ కూడా two double nine only two double nine అయితే ఇచ్చేస్తున్నాం. ఇదిగోండి కలర్ చార్ట్ అయితే ఉంది, four to four three to four colour chart అండి దేంట్లో అయినా సరే.
అన్నీ
ఇదిగోండి four to three to four colour chart ప్రతి దాంట్లో విత్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట.
ఆరు చీరలు ఉంటాయి.
చాలా స్మూత్ గా ఉంటది, మీరు ఒకసారి టచ్ చేసి కూడా చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటది అనమాట.
అదే మైనస్ చేసామండి
ఆ రేట్లో అనేది ఇది నాలుగు వందల యాభై రూపాయలు మూడు వందల యాభై రూపాయలు నేను అమ్మిన చీరలేనండి. ఆఫర్ పెడుతున్నాను కాబట్టి ఆఫర్ రేట్ లాగా ఉండాలి కాబట్టి ఆ రేట్ అనమాట.
చూడండి,
జనరల్ గా శారీస్ అనేవి త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీలో చెప్తూనే ఉంటామండి. ఆఫర్ అంటే స్పెషల్ ఆఫర్ ఏముంటుంది, రేటు తగ్గిస్తేనే ఆఫర్ అండి ఎవరికైనా సరే తీసుకునే వాళ్ళకే. చూసుకోండి అనమాట, సూపర్ ఆఫర్ అనమాట. టూ డబల్ నైన్ లో ఈ శారీ ఎక్కడ కూడా చూడరండి హండ్రెడ్ పర్సెంట్.
ప్రభావం అవి తీసుకోలేదా?
దీని తర్వాత ఇంకో ఐటమ్ చూపిస్తాను చూసుకోండి. ఏదైనా సరే సూపర్ ఏనండి. ఈరోజు మన చీర అయినా సరే ఈ రోజు చూపించే వీడియోలో చూపించే ప్రతి చీర ఆఫర్ రేట్ అనమాట.
అయిపోయింది బిల్లు.
ఇది కూడా అండి, ఇది కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ విత్ వడ్డానం అనమాట. మోడల్ కూడా దీనికి ఇంకా స్పెషల్ గా వచ్చినాయి అనమాట. అడిషనల్ గా వడ్డానం కూడా వచ్చిందండి డిఫరెంట్ గా. ఇదిగోండి దీంట్లో కూడా త్రీ టు ఫోర్ కలర్స్, దేంట్లో అయినా సరే త్రీ టు ఫోర్ కలర్స్ ఉంటాయి అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా చార్ట్ వైజ్ గా ఉంటాయి ఇట్లా డిఫరెంట్ గా. ఇంకా మీకు లిమిటెడ్ స్టాకే ఉందండి దీంట్లో. నా దగ్గర ఓ ఎక్కువ స్టాక్ ఏం లేదండి. ఒక్కొక్క సెట్ రెండు రెండు సెట్లు మిగిలిన మొత్తం ఆఫర్లో పెట్టేశారు అనమాట ఒకటే రేట్లో. ఇది నా దగ్గర ఇరవై చీరలు కావాలన్నా దొరకవండి. ఒక్కొక్క సెట్ రెండు రెండు సెట్లే అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి ఆ రేట్ అనమాట టూ డబల్ నైన్ ఓన్లీ. ఈ శారీస్ అయినా సరే టూ డబల్ నైన్ అనమాట. ఏదైనా సరే టూ డబల్ నైన్. ఈ రోజు వీడియో మొత్తం టూ డబల్ నైన్ ఆఫర్ అనమాట. దీని తర్వాత ఇలాగ చాలా ఐటమ్స్ ఉన్నాయండి దీంట్లో. ఒక రకం కాదు, రెండు రకాలు కాదు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇదిగోండి మనకి
మోడల్స్ మాదే అన్న, మీకు డిసెంబర్ కదా.
ఇదిగోండి ఇంకో స్పెషల్ ఐటమ్ అయితే వచ్చేసింది.
నార్మల్గా వచ్చిన మోడల్స్ మీకు పెడతా ఉంటాం చూడండి.
ఇది చెక్స్ అనమాట, ఆర్గంజా చెక్స్ లో వస్తుంది అనమాట విత్ కంచి బోర్డర్ స్టైల్లో. అమ్మవారిని పెట్టడానికైనా సరే, దేనికైనా సరే, అమ్ముకోవడానికైనా అమ్మవారిని పెట్టడానికైనా సరే చాలా. ఇదిగోండి ఇట్లా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో వస్తుంది. చాలా డిఫరెంట్ రేటు, చాలా డిఫరెంట్ ఐటమ్ మేడం. ఏదైనా సరే టూ డబల్ నైన్ ఓన్లీ. ఎక్కువ స్టాక్ అయితే లేదండి, చాలా తక్కువ స్టాక్ అయితే ఉంది నా దగ్గర, అందుకనే ఆ రేట్లు అనమాట.
ఆ నెంబర్ చెప్పండి,
ఏ చీర అయినా సరే టూ డబల్ నైన్ ఇవ్వాలి పెట్టే ఆఫర్లోది. ఇదిగోండి ఇట్లా లేని ఫ్యాబ్రిక్ వస్తాయి, ఇట్లా పట్లు వస్తాయి.
మేడం గారి పేరు రాదా దాని మీద?
ఇదిగోండి ఇట్లా ఫ్యాన్సీ శారీస్ వస్తాయి దీంట్లో.
పేరు చెప్పలేదు మళ్ళీ. అలేఖ్య అలేఖ్య కాదంట, అంతే
ఒక్కోటి రెండు రెండు అన్నీ ఉంటాయి అన్నమాట దీంట్లో. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి చూసుకోండి నిదానంగా. ఏ చీర అయినా సరే టూ డబల్ నైన్ ఓన్లీ ఇవ్వాలి. ఇదిగోండి ఇట్లా డిఫరెంట్గా డోలా ఫ్యాబ్రిక్లో విత్ కంచి బోర్డర్తో అనమాట.
భలే వాళ్ళు వాట్సాప్ అంట మన క్యాటరింగ్ ఉన్నా క్యాటరింగ్ పెడతాను.
ఈ కలర్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది.
భలే మామూలు
డోలాలో అదే డోలాలో వచ్చేసి ఇదిగోండి ఇది విత్ రెడ్ కాంబినేషన్ శారీతో డిఫరెంట్గా అనమాట మోడల్ కూడా.
ఈసారి తీసుకున్నాడు ఫస్ట్ క్లాస్ కదా. అవి
ఇదిగోండి టూ డబల్ నైన్ ఆఫర్ అనమాట. ఇది కూడా టూ డబల్ నైన్లోనే వస్తుంది.
అమ్మో
ఇదిగోండి ఇవే ఈ ఐటమ్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ మార్కెట్లో బయట ఎక్కడైనా చూసే ఉంటాం మార్కెట్లో కూడా.
ఆడ పెట్టి
చాలా డిఫరెంట్ ఐటము, చాలా క్లాస్ ఐటము. ఇది కూడా టూ డబల్ నైన్ అనమాట. ఇట్లా ఒక రకం కాదండి, రెండు రకాలు కాదండి, చాలా రకాలు అయితే ఉన్నాయి టూ డబల్ నైన్లో వచ్చేసి.
ఆన్లైన్లో చేసేది అట్లా తయారయ్యా.
స్పెషల్ అనమాట ఇది. ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు స్పెషల్ అనమాట. ఒక్కోటి ఒక్కోటి రెండు రెండే ఉంటాయండి. మళ్ళీ ఇదే కలర్ నాలుగు కావాలి ఐదు కావాలంటే దొరకవండి.
నువ్వు మీరు ఏ టైంలో ఫ్రీగా ఉంటారు మీ ఊర్లో ఎవరు మాట్లాడుతున్నారు నాకు
ఓన్లీ టూ డబల్ నైన్లో వచ్చేసి ఒక్కో కలర్ ఒక్కో డిజైనే ఉంటుందండి. దీంట్లో స్పెషల్ ఆఫర్ కింద ఇచ్చేస్తాం అనమాట.
వచ్చింది అయిపోయింది.
ఇదిగోండి ఇవి అయితే ఒక పది చీరలు ఉన్నాయి కావాలంటే, ఇది యూనిఫామ్ గా కావాలన్నా కూడా వస్తాయి అనమాట.
అరే ఒకసారి పాస్ చేయి వీడియో.
ఇదిగోండి ఇది కూడా స్పెషల్ అనమాట మోడల్ కూడా.
మేడం వీడియో ఒకసారి పాస్ చేయండి.
లేదు
అరే ఒక నిమిషం పాస్ చేయండి.
ఈసారి నుంచి వచ్చేటప్పుడు
ఇదిగోండి ఇది మనకు బాగా తెలిసిన ఐటమే, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి హెవీ వర్క్ బ్లౌజ్ అనమాట.
వచ్చింది వచ్చింది వచ్చేది.
ప్లెయిన్ శారీకి with cut border with work blouse concept వచ్చేసి లేటెస్ట్ అనమాట.
రెండు రెండు
ఇది కూడా కలర్ చార్ట్ ఉందండి. Four to five colour chart అయితే మనకి అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా వచ్చేసి టూ డబల్ నైన్ అనమాట. ఇది కూడా డిఫరెంట్ అనమాట.
వాడు చెప్పు రెండు నెంబర్ చూసేస్తారు.
ఐటమ్ కూడా సూపర్ గా ఉంటుంది అనమాట. కలర్ చార్ట్ అయితే ఉంటుంది మనకి. ఇదిగోండి వివరంగా చూస్తే ఏదైనా ఒకటి రెండు చీరలే కదండి. ఇదిగో దీంట్లో ఫైవ్ కలర్ చార్ట్ అంతా సెట్ వైజ్ గా ఉంటుంది. మాక్సిమం సెట్ వైజ్ గా ఉంటుంది. సిక్స్ కలర్స్ అండి దీంట్లో, ఆరు కలర్స్ అయితే ఉన్నాయి. Six colour chart, five colour five to six colour chart అయితే ఉంటుంది.
పెట్రోల్ బంక్ కాదు బస్ స్టాండ్ ఎదురుగానంట.
ఏదైనా ఆఫర్ రేట్ అనమాట. ఇదిగోండి handloom style, handloom style sari కూడా అనమాట.
బంకుగా బంకులో
దీంట్లో కూడా వచ్చేసి దీంట్లో వచ్చేసింది. దీంట్లో కూడా టూ డబల్ నైన్ లో వచ్చేసింది అనమాట హ్యాండ్లూమ్ శారీ కూడా.
ఇంకో బంకే వాళ్ళు తెలుసు అందులో దించి డబ్బులు
ఇది యాక్చువల్ గా ఏంటంటే ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ అనమాట అమ్మింది మనం, కానీ ఆఫర్ రేట్ కింద పెట్టేసాం కాబట్టి ఇది టూ డబల్ నైన్ లోనే పెట్టేసాం అనమాట.
ఎందుకు సాయి చెప్తాను ఇస్తానంటున్నాడు అడుగు. మేడం గారు ఇస్తారు మా షాప్ వాళ్ళకేగా.
ఇదిగోండి ఇది కంచి బోర్డర్ స్టైల్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్ చూస్తేనే మీకు కాస్ట్లీ దాని అర్థమైపోద్ది ఆటోమేటిక్ గా. ఈ ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి, అమ్ముకునే వాళ్ళకి సూపర్ అండి.
నాదా
ఇలా మిక్స్ గా తీసేసుకొని అమ్ముకోవడం అనేది సూపర్ ఆఫర్ అనమాట.
రిస్క్ ఫేస్ చేయాలి నాదా.
టూ డబల్ నైన్ లోనే వస్తున్నాయి కాబట్టి ఎక్కువ రేట్ కాదు కాబట్టి మీకు తక్కువలోనే మంచి బడ్జెట్ లోనే మంచి శారీస్ వస్తున్నాయి కాబట్టి, హెవీ క్వాలిటీ శారీస్ వస్తున్నాయి కాబట్టి సూపర్ గా అమ్ముకోవచ్చు అనమాట.
ఇదిగో సాయితో ఫోన్ పే చేయించుకొని ఆయిల్ కొట్టుకుని వస్తారు బంక్. అరే సాయితో ఫోన్ చేసి ఫోన్ పే చేసుకో.
ఈ శారీస్ మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతాయి అనమాట.
ఇప్పుడు ఐదు వేలకి ఎంత పట్టింది?
ఇది సీక్వెన్స్ వర్క్ తో కూడా వస్తాయి అనమాట.
ఐదు ఎంత ఎంత కట్టేది ఫైవ్ థౌసండ్కి ఐదు
ఇట్లా సీక్వెన్స్ ఇదిగోండి ఇది సీక్వెన్స్ డోలాలో కూడా వచ్చేసి స్మూత్ బోర్డర్ అనమాట. ఇది సీక్వెన్స్ వర్క్ అనమాట.
డోలా సార్.
ఇది కూడా చూసుకోండి ఒకసారి. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ బయట ఎక్కడ చూసుకున్నా సరే ఈ రేట్లో మిక్స్లు వస్తాయండి మీకు.
నాన్న మీరు కంపల్సరీ కొట్టండి, అరే ముందే కొట్టండి, యాభై వేలు బంకు
సెకండ్స్ ఎస్ఎస్టీస్ వస్తాయి. ఈ రేట్లో ఫ్రెష్ చీర అనేది ఎక్కడ రాదండి.
క్యాష్ నాకు ఇచ్చుకోవాలి, ఒక రెండు వేలు వెళ్తారు.
హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పే రేటు కానీ నేను చెప్పే క్వాలిటీ కానీ హండ్రెడ్ పర్సెంట్ అమ్ముకునే వాళ్ళకి సూపర్గా ఉపయోగపడుతుంది అనమాట.
మీకు ఓటీపీ పెట్టాను, వాళ్ళు అలా చెప్పను, మనకు ఓటీపీ పెట్టి మీరు ఓటీపీ చెప్తే డబ్బులు ఇస్తారు, లేకపోతే అవ్వవు.
ఇంట్లో ఒకటి రెండు చీరలు తీసుకునే వాళ్ళకి కూడా సూపర్ ఆఫరు.
ఏ కార్డు తీసుకున్నా అవ్వవు.
కాకపోతే వాళ్ళకు ఇంకో ఇరవై రూపాయలు పెరిగిద్దండి చీర మీద. ఏది ఒకటి రెండు చీరలు కావాలనుకున్న వాళ్ళకంటే ఒక ఇరవై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
ఐదు వేలు కావాలి,
ఇది ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి మాత్రమే ఈ రేట్ అనమాట.
అది నాది కూడా కాదు, మా బ్రదర్ది.
హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ సెట్ వైజ్ గా ఒక పది చీరలు ఇరవై చీరలు ముప్పై
మా బ్రదర్కి తెలుసు.
మనీ
చీరలు
ఐదు వేలు
ఇస్తారుగా
తీసుకునే వాళ్ళకి మాత్రమే నేను టూ డబల్ నైన్ లో చూపించేది అనమాట.
ఏడు వందలు కొనుక్కోవాలి,
నేను చూపించే ప్రతి చీర మీకు తెలిసిందే ఉంటది.
చెప్పకుండా ఎలా
ఇది టూ డబల్ నైన్, అదే మామూలుగా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మిందేనండి.
మూడు వేలు.
ఇది కూడా మనం ఏంటంటే
పాస్వర్డ్ లేకుండా డబ్బులు ఎట్లా తెస్తారు? నా నెంబర్
అదేం చేస్తాను మేడం, చెప్తా ఉంటుంది.
టూ డబల్ నైన్ లో ఇచ్చేస్తున్నాం అనమాట. సీక్వెన్స్ డోలా అన్ని రకాలు ఉంటాయి దీంట్లో.
చెప్పేది మర్చిపోయారు, అడిగేలా మళ్ళీ చేస్తారు, అడిగేలా చేస్తారు నాకు.
విత్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్.
ఇది చూడమ్మా, ఇది కూడా అమ్మా, ఇది కూడా ఇది ఈ ఐటమ్ కూడా చూసుకోండి మేడం, చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ కూడా.
ఓకే,
లెనిన్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇదిగోండి లెనిన్స్ లో కూడా డిజైన్స్ అయితే ఉన్నాయి, మీకు వీడియో కాల్ లో చూపిస్తాను. లెనిన్స్ దీంట్లో వేరే వేరే డిజైన్స్ అయితే ఒక ఇరవై చీరలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. లెనిన్స్ లో కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఇదైతే సూపర్ అండి. ఇది ఐదు వందలు ఆరు వందల రూపాయలు తక్కువ అయితే అమ్మరు. క్వాలిటీ హెవీగా వస్తుంది అనమాట మోడల్. ఏ ఫ్యాబ్రిక్ అయినా సరే దీంట్లో ఆఫర్ రేట్లు పెట్టాం కాబట్టి ఇవ్వక తప్పట్లేదు. ఇదిగోండి with Kanchi border style, zari weaving కూడా చూసుకోండి అనమాట, చాలా బాగుంటది. ఇట్లా ఒక ఫ్యాన్సీ రకాలే కాదు, దీంట్లో పట్టు చీరలు కూడా ఉన్నాయండి. ఇదిగోండి మనకు పట్టు చీరలు కూడా అదే రేట్ అండి. జకాట్ పళ్ళు, జకాట్ బ్లౌజ్, ఏ శారీ అయినా సరే జకాట్ స్టైల్లో వస్తుంది అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మోడల్ కూడా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఇదిగోండి పట్టు చీరలు కూడా ఉన్నాయి దీంట్లో మీకు కావాలంటే. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. దీంట్లో కూడా కలర్ చార్ట్, డిజైన్స్ చార్ట్ అయితే ఉన్నాయండి. ఇదిగోండి లెనిన్ ఫ్యాబ్రిక్లో కూడా ఉన్నాయి దీంట్లో. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ పట్లు, ఫ్యాన్సీలు అన్నీ అన్నీ ఆఫర్ రేట్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇది కూడా ప్యూర్ పట్టు, జకాట్ పళ్ళు, జకాట్ బ్లౌజ్. ఇదైనా సరే టూ డబల్ నైన్ ఓన్లీ. ఈరోజు ఆఫర్ కాబట్టి ఆ టూ డబల్ నైన్లో ఇచ్చేస్తున్నామండి. ఇదిగోండి చాలా డిఫరెంట్ అన్న. మీకు మీకు అన్ని వీడియోలో అన్నీ అర్థం కాకపోవచ్చు. మీరు వీడియో కాల్ చేసినట్లయితే మీకు నచ్చిన డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ నచ్చిన డిజైన్ నచ్చిన కలర్ అయితే ఇస్తాను. అంటే సెట్ వైజ్గా తీసుకోవాలని రూల్ ఏం నా నా దగ్గర. నాలుగు కావాలంటే నాలుగు, ఐదు కావాలంటే ఐదు, మూడు కావాలంటే మూడు, ఎన్ని కావాలంటే అన్ని సెట్లో. మీకు సెట్ సెట్ కావాలన్నా కూడా ఇస్తాను అనమాట. ఇట్లా ఒక్కోటి ఒక్కోటి ఉన్నాయి కూడా ఉంటాయి. వీడియో కాల్ చేస్తే ఏంటంటే మీకు పూర్తిగా అర్థమైపోద్ది అనమాట, అసలు ఏ ఐటమ్ తీసుకోవచ్చు, ఏ ఐటమ్ తీసుకోవచ్చు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ఈ రేటు కూడా ఎక్కడా దొరకదండి.
బాగుంది.
ఈ రేట్లో అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా కూడా రాదు. చాలా బాగుంటుందండి ఐటమ్ కూడా, చాలా స్మూత్గా ఉంటుంది. నేను చూపించిన ఐటమ్ ఏదైనా సరే జార్జెట్ క్వాలిటీలో ఉంటుంది, లేకపోతే ఫ్యాన్సీ క్వాలిటీలో, లేకపోతే పట్టు క్వాలిటీలో ఉంటుంది అనమాట. చిన్న పిచ్చి క్వాలిటీలో అయితే కాదండి. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఎక్కువ నా దగ్గర అవుట్ ఆఫ్ స్టాక్ చేసేద్దాం అని కొంత క్లియరెన్స్ సెల్ పెట్టడం ఒక లెక్క చెప్పాలంటే టూ డబల్ నైన్ ఆఫర్ అనేది అనమాట, క్లియరెన్స్ సేల్ అనమాట ఒక లెక్క చెప్పాలంటే. ఇదిగోండి డోలాలో కూడా హెవీ ఫ్యాబ్రిక్ ఇది. డోలాలో మీరు చాలా రకాలు చూసుంటారు, కానీ హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. మోడల్ కూడా జెరీ స్టైల్లో వస్తుంది అనమాట. మోడల్ కూడా లేటెస్ట్ డిఫరెంట్గా. ఇదిగోండి ఇట్లా కోటా స్టైల్ కానీ ఏదైనా సరే. ఇది బయట మార్కెట్లో మీరు ఎక్కడ సెట్ వైజ్గా తీసుకున్నా కానీ మూడు వందలు నాలుగు వందలు అండి ఎక్కడైనా సరే. ఎక్కడ కొన్నా మూడు వందల నుంచి నాలుగు వందల పైనే. మనకు ఆఫర్లో పెట్టాం కాబట్టి two double nine only. Fabric కూడా చూసుకోండి, ఏ చీరైనా సరే మీరు జార్జెట్ క్వాలిటీకి తగ్గేదే లేదు. హండ్రెడ్ పర్సెంట్ సీక్వెన్స్ వర్క్లు కానీ డిజైనర్ పీసులు కానీ ఏదైనా సరే టూ డబల్ నైన్. ఈ శారీ మార్కెట్లో చాలా చూసుంటారండి, ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్లో ఉంది. కానీ మన దగ్గర వచ్చేసి అదే రేట్ అండి, టూ డబల్ నైన్ ఓన్లీ. ఇదిగోండి ఇట్లా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లే కానీ ఇట్లా వడ్డానం అని చెప్పాను చూసారా, దాంట్లో కలర్ చార్ట్ అనమాట. దీంట్లో ఇందాక సిల్క్ శారీస్లో ఇది కూడా కలర్ చార్ట్ అండి. ఏదైనా సరే కలర్ చార్ట్ ఉంటుంది, ninety nine percent colour chart అయితే ఉంటుంది. Four to five colours six colours chart అయితే ఉంటుంది అనమాట డిఫరెంట్గా. ఇదిగోండి ఇది కూడా దాంట్లో హెవీ క్వాలిటీ అనమాట మోడల్ కూడా. ఒకసారి ఆపండి.